హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే తిరుమలకైతే వచ్చాము. mangaapuram దాన నడుచుకొని వెళ్దామని వచ్చాము. మా మమ్మీ, మా ఆయన, నా తమ్ముడు, మా అత్త కొడుకులు ఇద్దరు బొట్లు పెట్టుకుంటా కర్పూరం వెలిగించుకుంటా వెళ్దామని వచ్చాము. ఇది స్టార్టింగ్ పాయింట్ ఫ్రెండ్స్. ముందర వెళ్తున్నారు, చూస్తున్నారు కదా. టెంకాయ తీసుకున్నాము. ఇక లగేజ్ పెట్టాలని లగేజ్ కౌంటర్ దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, లగేజ్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ లగేజ్ పెట్టాలని మా తమ్ముడు వెళ్ళాడు. టైం పడుతుంది కదా. చూస్తున్నారు కదా, ఈ వాహనంలో అయితే పైకి అయితే వస్తుంది మన లగేజ్. భక్తులందరూ వెళ్తున్నారు చూడండి. 1 కిలోమీటర్ దాకా ఉంటుంది. ఇలా నడుస్తూ వెళ్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చుట్టూ శేషాచలం అడవులు, చాలా అందమైన ప్రదేశం, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ కొండముచ్చులంట, కోతుల్లాగానే ఉన్నాయి కానీ దాని పేరు కొండముచ్చులంట.
కొండముచ్చులు కృష్ణ అనుకునే దగ్గరికి నీ పని అయిపోతుంది.
ఎంత బాగా ఆడుకుంటున్నాయో. వచ్చేసాం మనమైతే. ఇదే స్టార్టింగ్ పాయింట్. మన గోవిందనామాలు చూస్తున్నారు కదా, ఇదే ఫ్రెండ్స్ మన స్టార్టింగ్ పాయింట్. మేమైతే టెంకాయ కొట్టాలని చెప్పి వెయిట్ చేసాము.
అందరూ నేర్చుకోరా యాంగిల్ అవుతుంది.
భక్తులైతే చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. మా మమ్మీ నేను వెళ్తున్నాం, చూస్తున్నారు కదా.
ఓ దగ్గరికి పోరా, అంత దూరం నుంచి ఏం కనిపిస్తుంది?
టెంకాయ కొడదామని ఇక్కడ టెంకాయ కొట్టి స్టార్ట్ చేస్తాము.
జూమ్ చేస్తున్నావా? జూమ్ చేస్తున్నావా?
బొట్లు పెట్టుకుంటా
నాయన.
వాడిని అట్ట పెట్టించింది.
కర్పూరం వెలిగించుకుంటా వెళ్దామని టెంకాయ కొడుతున్నాం.
దగ్గర
గోవిందా గోవిందా అని అనండి ఫ్రెండ్స్. ఇక్కడ టెంకాయ కొట్టుకొని ఇదే స్టార్టింగ్ పాయింట్ కదా. టెంకాయ కొట్టుకొని ఇంకా మెట్లకు బొట్లు పెట్టుకుంటా కర్పూరం వెలిగించుకుంటా స్టార్ట్ చేస్తాము. ఇదే ఫ్రెండ్స్, చాలా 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 బాగుంది. 2350 స్టెప్స్ ఉన్నాయి. ఈ స్టెప్స్ ఎక్కేస్తే thirumala అయితే వచ్చేస్తుంది. ఒక 2 అవర్స్ 3 అవర్స్ అయితే ఎక్కేయచ్చు. తొందరగా అయితే 1 అవర్ పడుతుంది అంతే. గోవిందా గోవిందా అనుకుంటా పోతే ఎక్కేయచ్చు ఫ్రెండ్స్.
నువ్వు టెంకాయ ఏ అన్నీ అడిగిపో, అతని దగ్గర ఇస్తుందాడా పడైద్దా అనగరా.
కనపడలే.
ఇడిపో ఇప్పుడు మొదలు అందరికి కనిపిస్తాయి కదా, తిప్పించి మొబైల్ అట్లా. ఇంకా అయితే.
తీసి. యావత్ అనుకున్నావు రా మామూలు కనిపిస్తాయి కదా. దగ్గర పెట్టుకో, ఎందుకు అంత దూరం పడుతుంది? చేతులు దించి ఇట్లా ఫ్రీగా పెట్టా. ఏడు జర చది పోస్ పోస్ బాగా కొట్టరా. పట్టుకో, పైంది పైంది పట్టుకో, చీల్చు రాదు.
అదే కొట్టున్నాడు.
అది తీసే చూపించారా? మామిడి బాగా కొట్టినటువంటి ఫ్రెండ్స్. బహుశా ఈయన దగ్గర మీరు కోచింగ్ రావాల్సి వస్తుంది.
చెప్ప.
చిప్పల
చిప్ప బయటకు వచ్చేసి
పానీ క్లోజ్ చేసుకోరా.
మా చూడు.
వదినే బాగా
కొట్టు, టకాయి తగలదులే.
కొట్టు కొట్టు, రాలేలే, అంత నారుంది.
మాకు ఎనర్జీ లేదు ఫ్రెండ్స్, ఎంత కొట్టినా కూడా తగ్గ పగలట్లేదు. చూడు వంగింది ఫ్రెండ్స్.
వరవ జిలకలు కదా, దానికి కూడా చూడు.
టెంకాయలు అయితే కొట్టేసాం. ఇప్పుడైతే స్టార్ట్ చేయబోతున్నాం ఫ్రెండ్స్.
అంటున్నాడా?
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.
ఆపేస్తుంది.
ఇప్పుడైతే ఒక బౌల్లో పసుపుని బాగా నీళ్ళేసి కలిపేసాము. ఒక బౌల్లో కుంకుమ తీసుకున్నాం, క్యాండిల్ తీసుకున్నాం, ఇంకా కర్పూరం ప్యాకెట్లు 5 ప్యాకెట్స్ తీసుకున్నాం. రెడీ అవబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా బొట్లు పెట్టుకుంటా స్టార్ట్ చేసేసాం. ఓం నమో. ఇక్కడ వస్తున్నది నా తమ్ముడు, అక్కడ మా మమ్మీ, అక్కడ మా అత్త కొడుకు జ్యోతీశ్వర్ కర్పూరం వెలిగిస్తున్నాడు. నేనైతే పసుపు పెట్టుకుంటా పోతే మా ఆయన బొట్లు పెట్టుకుంటా అయితే వచ్చాడు.
పెడతాం కదా, ఆ కర్పూరాలు మొదలు కదా, అది తీసుకుంటాం.
video పోతాను, నువ్వు పెట్టేయ్.
నా తమ్ముడు కర్పూరం పెట్టుకుంటా పోతే మా అత్త కొడుకు కర్పూరం వెలిగించుకుంటా వస్తున్నాడు. చూస్తున్నారు కదా. ఇక్కడ ఫస్ట్ venkateswara swamy టెంపుల్ వస్తుంది. ఇక్కడ ఫొటోస్ వీడియోస్ not allowed, అందుకని తీయలేదు ఫ్రెండ్స్.
అనుకున్నాను లేదా జ్యోతి?
సో అలానే కొనసాగించాం. ఇక్కడ venkateswara swamy నిద్ర చేశారని చెప్పారు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి చెకింగ్ దగ్గరికి అయితే వచ్చాము.
ఏం నేను వెనకాల వస్తా, ఎందుకు తలకాయ తింటారు?
చెక్ చేస్తారనమాట ఇక్కడ. Girls separate, boys separate check చేస్తున్నారు చూసారు కదా. తర్వాత మధ్యలో మెటుకులు ఎక్కేటప్పుడు మధ్యలో ఉడత కనపడింది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్,
ఎంత బాగా చిన్న చిన్న ఉడత.
వెళ్ళిపోతుంది.
మా అత్త కొడుకులు చిన్న పిల్లలు కదా, వాళ్ళకి ఇష్టంగా ఉంటుందని బాగా ఆడుకున్నారు, సరదాగా ఉంటుందని. వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తుంది ఆ ఉడత. ఎంత బాగుందనో.
తీలే ఇంకా.
ఇంకా ఇక్కడ మధ్య మధ్యలో దాహం వేస్తుంటే జ్యూస్లు అయితే తాగుతున్నారు నా తమ్ముడు, జ్యోతి, తేజు. మధ్య మధ్యలో దొరుకుతాయి ఇలాంటి అలవెన్సెస్. తర్వాత ఇక్కడ మా ఆయన అయితే యాపిల్ జ్యూస్ తాగుతున్నాడు. అక్కడ వస్తున్నారు చూడండి ఫ్రెండ్స్ భక్తులు, ఎక్కలేక ఎక్కలేక వస్తున్నారు.
మా
ఎండ కదా, దాహం.
అనుమా, ఇది ఎత్తుకుంటా నేను, కవర్ చేసుకుంటా.
దగ్గర దగ్గర కొన్ని కొన్ని మెట్లకి ఉంటుందన్నమాట.
ఇది ఎత్తుకుంటా నేను, కవర్ చేసుకుంటా.
జ్యూసెస్ ఉంటాయి, తినుబండారాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్.
చూడండి గోవింద, మా మమ్మీ నచ్చలేకనుంది.
ఎంతైనా
అమ్మా అక్కడ
దేవుడు కదా venkateswara swamy అంటేనే ఆ భక్తి వేరే.
రా నాన్న.
తర్వాత 1550 దగ్గరికి అయితే వచ్చేసాము. స్టెప్ వరకు 1550 స్టెప్ వరకు అయితే ఎక్కేసాము ఎలాగోలా కష్టపడి.
వద్దు బాబు,
ఇంకా 1500 దాకా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎక్కుతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు అయితే మేము తిరుమలలో అయితే ఉన్నాం.
చూడండి శేషాచలం అడవులు హాఫ్ అయితే ఎక్కేసాం, ముక్కాలు భాగం దాకా.
చూడండి మెట్లకైతే బొట్లు పెట్టుకుంటూ కర్పూరాలు పెట్టుకుంటూ అయితే వస్తున్నాం.
ఇంక మొత్తం స్టెప్సే ఫ్రెండ్స్.
ఇప్పుడే మనకైతే టాస్క్ మొదలైంది.
మోకాలు మెట్టు అనేది ఎక్కడ ఉంటుంది, ఇక్కడైతే ఉండదు, కానీ ఎక్కుతారు.
చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా మెట్లు అయితే ఉన్నాయి.
మొత్తం స్టెప్సే, ఇంకా గబ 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 అయిపోతాయి ఫ్రెండ్స్,
దీన్ని మనం క్రాస్ చేసుకుని అయితే వెళ్ళాలి. వెళ్దాం, మన వాళ్ళు ఎలా వస్తారో అయితే video తీస్తాం.
బాగా ఎక్కేయచ్చు.
చూడండి మా అక్కలు చాలా కష్టం మీద వస్తున్నారు.
ఇక నేను వస్తుంటే ఇంకా
మా అక్క పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా అక్క పెట్టలేకుండా ఉంది, పెట్టలేదు ఇంకా. చూడండి స్టెప్స్, ఇదే స్టార్టింగ్, పైకి ఉన్నాయి,
స్టార్టింగ్ కాదు ఇదే. ఓం నమో వెంకటేశాయ. అమ్మ ఆడింది
పైకి వెళ్ళింది.
నాకు పసుపు కుంకుమ వద్దా?
మా అత్తమ్మ తొందరగా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్, వెయిట్ చేయదు మా కోసం. చూడండి ఫ్రెండ్స్ పెట్టుకుంటున్నారు.
నువ్వు పైకి పోరా, వాడు తీసుకుంటారా? వద్దు.
వెనకాల కర్పూరాలు చాలా లేట్గా వెలిగించుకొని వస్తున్నారు. ఎప్పుడు వస్తారో మాకే త్వర త్వరగా పెట్టేస్తుంది. మా అత్తమ్మ కోసం ఎత్తుతున్నారు అందరూ. మా అత్తమ్మని చూపిస్తాను ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మెట్లు దిమ్మ తిరిగిపోతుంది.
కొంచెం కొంచెం తీసుకుంటా.
మిమ్మల్ని జూమ్ చేసి అయితే చూపిస్తాను.
అదే అమ్మ లేదు.
చూడండి ఎంత పైకి మెట్లు అయితే ఉన్నాయో చూడండి. ఓకే వెళ్దాం ఇప్పుడు, దీన్ని అంతా క్రాస్ చేసి.
చూడండి ఫ్రెండ్స్, చివరిగా అయితే మేము చేరిపోయాం లాస్ట్ చివరి మెట్టు వరకు. మా అత్తమ్మ ఇక్కడ ఎక్కడ ఉంది. thirumala వ్యూ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది.
అయ్యా ఎలాగోలా చివరి స్టెప్ వరకు అయితే వచ్చేసాము. చూడండి పసుపు కుంకుమతో ఎలా అలంకరించారో. ఇక్కడ కర్పూరం వెలిగిస్తారు. టెంకాయ కొట్టి ఇంకా స్టార్ట్ అవ్వడమే. కళ్యాణ కట్టకు వెళ్ళడం, తర్వాత వెంగమాంబ దగ్గరికి అన్నం తినడానికి వెళ్ళడం, తర్వాత దర్శనానికి, తర్వాత ఫస్ట్ వరాహస్వామి దర్శించుకున్న తర్వాత దర్శనానికి వెళ్తాం కదా, అదంతా నెక్స్ట్ video లో చేస్తాను. ఇప్పుడు లాంగ్ అయిపోతుందని చూపించలేదు ఇవన్నీ. నెక్స్ట్ video లో ఆ మూడు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఎందుకు రూపాయి బిళ్ళలు పెడతారు ఫ్రెండ్స్ లాస్ట్ స్టెప్ కాడ మూడు నామాల దగ్గర. చాలా చాలా సరదాగా అయితే మెట్లు అయితే ఎక్కేసాం మేమైతే. చాలా బాగుంది. మీరు కూడా చాలా సరదాగా అయితే ఎక్కేసాం మెట్లని. చాలా చాలా ఫన్నీగా ఎక్కుకుంటూ గోవిందుని స్మరించుకుంటూ చాలా బాగా ఎక్కేసాము. ఎలా ఎక్కేసామో మాకు తెలియదు. కరెక్ట్గా 8:40కి 8:50కి స్టార్ట్ చేసాము. అక్కడికి మేము కూర్చుంటా ఏమన్నా జ్యూసెస్ తాగుతూ బొట్లు పెట్టుకుంటూ కర్పూరం వెలిగించుకుంటూ వెళ్ళాం కాబట్టి 11 అయింది టైం ఎక్కేసరికి. చాలా బాగా దర్శనం అయితే కూడా అయింది. తరువాత video లో అవన్నీ పెడతాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.